హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ కస్టమర్లకు ముఖ్య ప్రకటన, RBI కొత్త నిబంధన లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎల్లప్పుడూ దేశంలోని పౌరులను సురక్షితమైన మరియు అపరిమితమైన జీవితాన్ని గడపడానికి ప్రేరేపిస్తుంది. ఈ క్రమంలో RBI డబ్బు ఇంధనంగా మారకండి పేరుతో కొత్త ప్రచారం ప్రారంభించబడింది. సైబర్ గ్రూపులు మరియు మోసాలను నివారించడానికి ఇది ప్రారంభకులకు ప్రత్యేకంగా సిద్ధ చేయబడింది. ఈ ప్రచారం కింద RBI మరియు నేషనల్ సైబర్ క్రైమ్ పోర్టల్ సంయుక్తంగా ఒక ప్రకటన సిరీస్ను విడుదల చేశాయి. ఇందులో ప్రజలు తమ ఖాతాలో జమ చేసిన డబ్బు ప్రయోజనాలను పొందే హక్కును కల్పించారు. మీరు ఎలా మోసం చేయబడతారో ప్రకటన వివరిస్తుంది. ఈ ప్రకటన ద్వారా ఇతరుల డబ్బును వారి ఖాతాకు బదిలీ చేయడానికి వారి ఖాతా మొత్తాన్ని ఇవ్వవద్దని ప్రజలకు తెలియజేయబడింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పటికప్పుడు దేశ ప్రజలకు అవసరమైన సమాచారాన్ని అందజేస్తూ ఉంటుంది. తద్వారా వారి బ్యాంకు ఖాతాలు సురక్షితంగా ఉంటాయి. దీని కింద దేశంలోని పలు వార్తాపత్రికల్లో ప్రకటన వెలువడింది. ఈ ప్రకటన ఉద్దేశం దేశంలోని ప్రజల ఆలోచించేలా చేయడం. ఈ ప్రకటనకు ట్యాగ్ లైన్ ఇచ్చారు, డబ్బు ఇంధనంగా మారవద్దు, డబ్బు ఇంధనంగా పనిచేయడం నేరమని చెబుతోంది. ఈ ప్రచారం కింద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు నేషనల్ సైబర్ పోర్టల్ ప్రచారాన్ని ప్రారంభించాయి. అదేవిధంగా ఆలోచించకుండా ఎవరి ఖాతాను నగదు బదిలీ చేసి మోసానికి గురవుతారో వారికి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. మనీ ఫ్యూయల్ అనే ఈ పథకం ఏంటో తెలుసుకుందాం. దీనికి సంబంధించి ఇది వేరొకరికి తరపున చట్టవిరుద్ధమైన రూపంలో లోన్ డబ్బును లావాదేవీలు లేదా బదిలీ చేసే నిర్దిష్ట వ్యక్తిని అని RBI చెబుతోంది. ఈ ప్రకటన మిమ్మల్ని ఎలా మోసం చేయవచ్చో వివరిస్తుంది. ఈ ప్రకటన కింద ఇతరుల డబ్బు కోసం ప్రజలు తమ ఖాతా సమాచారాన్ని ఇవ్వకూడదని చెప్పబడింది. Reserve Bank of India money fuel అడ్వర్టైజ్మెంట్లో ఎవరైనా మీ బ్యాంక్ ద్వారా డబ్బును స్వీకరిస్తున్నట్లయితే లేదా దానిని మరింత బదిలీ చేయమని కోరితే అది మిమ్మల్ని జైలుకు కూడా పంపవచ్చునని స్పష్టం చేసింది. రిజర్వ్ బ్యాంక్ దేశ ప్రజలను హెచ్చరించింది మరియు కొన్నిసార్లు మీరు మీ ఖాతా వివరాలు మీకు తెలియని వారికి ఇవ్వకూడదని పేర్కొంది. మీరు ఏ విధంగానైనా మోసపోయినట్లయితే లేదా డబ్బు ఇంధనంగా మారినట్లయితే మీరు అలాంటి కేసును మీ బ్యాంక్ లేదా నేషనల్ సైబర్ క్రైమ్ పోర్టల్ లేదా ఈ మొబైల్ నెంబరుకు 1930కి నివేదించవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పటికప్పుడు వివిధ మార్గాల్లో దేశ ప్రజలకు సమాచారాన్ని అందజేస్తుంది.
తద్వారా అతను సైబర్ మోసానికి ఏ విధంగానైనా దూరంగా ఉండగలడు. Reserve Bank of India Twitter మరియు ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో బ్యాంకును అప్రమత్తంగా ఉంచుతుంది. తద్వారా దేశంలో నెట్వర్క్ వ్యవస్థలో మోసాలను తగ్గించవచ్చు. ప్రతి వ్యక్తి ఏదో ఒక విధంగా సోషల్ మీడియాకు కనెక్ట్ అవుతున్న నేటి యుగంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా మనీ ఫ్యూయల్ ప్రచారం గురించి అవగాహన కల్పించాలని RBI నిర్ణయించింది. ట్విట్టర్, ఫేస్బుక్ మరియు ఫేస్బుక్లలో ప్రత్యేకంగా సిద్ధం చేసిన పోస్టుల ద్వారా RBI వ్యక్తులు ఉంచాలని సూచించారు. ఇది కాకుండా ప్రయోగకరమైన చిట్కాలు మరియు ఉపాయాలు కూడా ఈ ప్లాట్ఫామ్లలో ఎప్పటికప్పుడు భాగస్వామ్యం చేయబడతాయి. దీనితో వ్యక్తులు తమ ఖాతాను మరింత సురక్షితంగా ఉంచుకోవచ్చు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.